తారక రామారావు గారి 30వ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమంలో గౌరవనీయులు శ్రీ ఉంగరాల వెంకటేశ్వర గారు ఎన్టీఆర్ గారి చిత్రపటానికి పూలమాల వ్యవస్థగా కోరుచున్నాం. డైరెక్టర్ అయినటువంటి శ్రీ టేకుపల్లి లక్ష్మణరావు గారిని పూలమాల వ్యవస్థ కోరుచున్నాం. అలాగే జక్కల ప్రసాద్ బాబు గారిని, సింహాద్రం గారిని కలిపి పూలమాల.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి గ్రామ కమిటీ అధ్యక్షులు, కార్యదర్శి
పార్టీ సెక్రటరీ గారు.
శంకరపాలు.
స్వర్గీయ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పార్టీ అధ్యక్షులు పెద్దలు వీరబాబు గారికి, అలాగే మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు, రాష్ట్రంలోనూ దేశంలోనూ మరి నేర్చుకున్నాయి. దాని ద్వారా ఇవాళ అనేక రకాలుగా మరి మన పార్టీ వచ్చి 42 సంవత్సరాలు దగ్గర దగ్గర పూర్తవుతూ ఉంది. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు అయ్యేటువంటి రాష్ట్రం మన దేశంలో ఎక్కడా లేదు. ఒక తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించి సెలవు.
30 సంవత్సరాలైనటువంటి నేటికి ఆ మహాయుగ పురుషుడు చనిపోయి 30 సంవత్సరాలు అయినా కానీ అదే స్ఫూర్తితో ఆ రోజు మరి పార్టీని సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక నినాదంతో అన్ని బడుగు బలహీన వర్గాలకు ప్రత్యేకంగా రాజ్యాధికారాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసి నేటికి 44 సంవత్సరాలు అవుతున్నా కానీ పార్టీలో అదే ఉత్సాహం, అదే ప్రజలకు సేవ చేయాలన్న వచ్చి రోజు ఈ తాళ్లరేవు మండలంలో ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున.
జక్కల ప్రసాద్ గారు
కీర్తింపచేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారికి, అలాగే పెద్దలు టేకుమూడి లక్ష్మణరావు గారికి, గంగసూర్యనారాయణ గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా, జడ్పీ చైర్మన్ గా వివిధ హోదాల్లో స్పీకర్లుగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ స్థానమూరి తారక రామారావు గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక నివాళులర్పిస్తూ జై చంద్రబాబు.
ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా తాళ్లరేవు మండల పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకప్పుడు ప్రాంతీయ పార్టీలు ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి పరిస్థితుల్లో, ఈ రాష్ట్రంలో ఎప్పుడూ ప్రాంతీయ పార్టీలు లేనప్పుడు మీ అందరూ తెలియజేస్తూ ఆయన్ని ఈ వర్ధంతి కానీ జయంతి ఉత్సవాలు కానీ ఏదైతే మరి ఆయన యొక్క విషయాల్ని ప్రజలకు
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30 వర్ధంతి కార్యక్రమం సందర్భంగా తాళ్లరేవు మండలంలో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఉన్న ప్రతిపక్షంలో కూడా ఎప్పుడూ ప్రజలకి సేవలు చేస్తానే ఉన్నాం. అదే వరవడి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 30 వర్ధంతి కార్యక్రమం సందర్భంగా తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేస్తున్నటువంటి వర్ధంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ మరియు కూటమి సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పేదవాళ్ళ పార్టీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించి 44 సంవత్సరాలు అవుతున్నప్పటి నుంచి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న కూడా ప్రజల సేవే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. గౌరవ నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పుడు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీని ప్రారంభించడం, అదే వరవడిని కొనసాగించడం, పార్టీని పెట్టిన 9 నెలల్లోనే అధికారం చేజిక్కించుకోవడం కేవలం ఆయన యొక్క ఘనతగానే చెప్పుకోవాలి. అదే వరవడిని ఇప్పుడు కొనసాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.